కేవలం ఇమ్యూనిటీ పవర్ పెరగటం వల్లనే sinus problem కంప్లీట్గా తగ్గుతుందంటారు అసలు ప్రాబ్లం ఉన్నవారికి, లేదా ఇంకేదన్నా మెడిసిన్ విధానం అమలు చేయాలంటారు?
ఆయుర్వేదంలో మన పూర్వీకులు మామూలుగా అంటే కొంచెం పెద్దవాళ్ళు 2 జనరేషన్స్ బ్యాక్ తీసుకుంటే నస్యం పొడి వాడేవారు. నస్యం పొడి అనేది నస్యం పొడి, నస్యం పట్టేవాళ్ళు, పీల్చేవాళ్ళు అనమాట.
నస్యం పొడి ఇంతవరకు వినలేదండి అది. ఓకే ఓకే.
దాని యొక్క అంటే దాని యొక్క కాన్సెప్ట్ ఏంటి అంటే ఈ రంధ్రాల్లో ఏదైతే కఫం పేరుకుపోయి ఉంటుందో అది బయటికి తీసేస్తుంది నస్యం అనేది. దాన్నే మనం శిరోవిరేచనం అని కూడా అంటాము. ఈ నస్యాన్నే శిరోవిరేచనం అంటాం. ఈ సైనసైటిస్ ఉన్న వాళ్ళలో ఈ ప్రక్రియ బాగా పనిచేస్తుంది. మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి, పేషెంట్స్కి సైనసైటిస్ ప్రాబ్లంతో వచ్చిన వాళ్ళకి ఔషధాలతో పాటు ఒక నస్యకర్మ ప్రక్రియ కూడా చేస్తాము. చేయాలి. ఆ తర్వాత మేము ఇంట్లో ఇది కంపల్సరీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తామన్నమాట. ఇదంతా ఫాలో చేసుకుంటే వాళ్ళ కొంచెం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే they will be happy to manage it.
Kavitha గారు, sinus ప్రాబ్లంతో బాధపడే వాళ్ళు చాలా మటుకు ఆడవాళ్లే sinus ప్రాబ్లంతో బాధపడతారు అనేది ఒక నానుడి ఉంది. అది కారణాలు అనేకం, అంటే ఎక్కువగా తలస్నానాలు చేయడం కానివ్వండి, లేదా ఎక్కువగా పూజలు పురస్కారాల్లో వాళ్ళు తలస్నానాలు చేయడం కానివ్వండి. నిజంగానే ఆడవాళ్ళ పర్సంటేజే ఎక్కువ ఉంటుందంటారా, లేదా జెంట్స్కి కూడా sinus problem వచ్చే అవకాశాలు ఉంటాయండి?
జెంట్స్లో కూడా sinus problem వచ్చే అవకాశాలు ఎక్కువే ఉంటాయి. సో because కొంతమందికి డస్ట్ పడని వాళ్ళకి సహజంగా డస్ట్కి ఎక్స్పోజ్ అయితే కూడా సమస్య వస్తుంది, డస్ట్ ఎలర్జీ ఇలాంటివన్నీ. సో జెంట్స్లో కూడా సైనసైటిస్ వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి, వస్తున్నాయి కూడా.
సో పిల్లలు కంటిన్యూగా తుమ్ముతూ ఉంటారు, మీరన్నట్టుగా స్పెట్స్ పెట్టుకుంటే వాళ్ళల్లో తుమ్ములు ఎక్కువగా గమనిస్తూ ఉంటే అది sinus గా మనం తీసుకోవచ్చు అంటారా? దాని గురించి.
పిల్లల్లో ఏదైతే ఈ తుమ్ములు రావడం, ఫ్రీక్వెంట్గా నెలకు ఒకసారి ఫీవర్, హై ఫీవర్ రావడం, కోల్డ్ అండ్ కాఫ్ రావడం, ఇవన్నీ కూడా కొంత విధంగా పిల్లల్లో ఇమ్యూనిటీ లేకపోతేనే వస్తాయి. వాటిని మనం సైనసైటిస్గా టర్మ్ చేయలేము.
ఓకే
సో ఈ ఇమ్యూనిటీ ఏదైతే తగ్గుతుందో, ఇప్పుడు స్కూల్కి వెళ్తారు, ఇంకొక పిల్లలు ఎవరైనా సరే స్కూల్లో పిల్లలకు జలుబు వచ్చింది, జ్వరం వచ్చిందంటే ఈ పిల్లలకు కూడా వచ్చేస్తుంది. So this is because they are not able to defend themselves.
okay.
So దీనికి ఆయుర్వేదంలో స్వర్ణప్రాసన అని ఒక విధి ఉంది. ప్రతి పుష్యమి నక్షత్రం రోజు స్వర్ణబిందు ప్రాసన అనేది చేస్తాం మేము. సో this is అంటే ఇది పర్టికులర్గా ఇమ్యూనిటీ డెవలప్మెంట్ అండ్ ఐక్యూ డెవలప్మెంట్కి చేస్తాము.
Okay okay. So IQ development అనేది కేవలం దీనివల్ల జరుగుతుందంటారు?
కొంత భాగం జరుగుతుంది, ఎందుకంటే స్వర్ణ భస్మం ఏదైతే ఉందో అది మేధ్య రసాయనం.
ఓకే.
ఈ స్వర్ణప్రాసన విధిలో బ్రాహ్మీఘృతంతో పాటు స్వర్ణభస్మం ఇస్తాము. సో స్వర్ణభస్మం మేధ్య రసాయనం కాబట్టి అండ్ ఐక్యూ లెవెల్స్ కూడా ఇంప్రూవ్ అవుతాయి. అది కూడా 5 years లోపు వచ్చిన చైల్డ్కి అయితే మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది.
సో sinus problem అనేది ఏజ్ గ్రూప్, ఆ ఏజ్ గ్రూప్ అనేది తీసుకుంటే ఏ ఏజ్ గ్రూప్లో మీరు ఎక్కువగా అబ్జర్వ్ చేశారు, ఈ ఏజ్ గ్రూప్లోనే ఎక్కువగా వస్తుంది అని? లేదా అలా ఏమి ఉండదంటారా? ఏజ్ గ్రూప్తో సంబంధం ఏముండదా?
యూజువల్గా 25+ ఉన్న వాళ్ళకి sinus ఇష్యూస్ ఎక్కువగా కనబడుతూ ఉంటాయి.
Because of అంటే పొల్యూషన్ వాళ్ళు ఎక్కువ ఉంటారు.
ఎస్, వాళ్ళ లైఫ్ స్టైల్ అలాగే ఉంటుంది, ఎక్కువ పొల్యూషన్కి ఎక్స్పోజ్ అవ్వడము ఇవన్నీ ఉంటాయి. కూల్ డ్రింక్స్ తాగే ఏజ్ ఇవన్నీ కాబట్టి వస్తుంది వాళ్ళకి ఎక్కువగా.